రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. ఈరోజు వంటకము టమాటా చారు. నాలుగు టమాటాలండి, ఈ కట్ చేసుకుందాము. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. టమాటాలు కట్ చేసామండి. ఇవి గిన్నెలో వేసుకోవాలి. ఇందులో మూడు గ్లాసుల వాటర్ వేయాలి. మూడు గ్లాసులండి వాటరు. స్టవ్ మీద పెడుతున్నానండి. కొంచెం పసుపు వేయాలి, ఇంత హాఫ్ స్పూన్ పసుపు. ఇది ఒక పావు గంట టమాటాలు ఉడికేదాకా మరగబెట్టాలండి. టమాటా చారుకు కావలసిన పదార్థాలండి: పచ్చిమిర్చి రెండు ఇలా కట్ చేసి ఉంచుకోవాలి, సాల్టు, పసుపు, వెల్లుల్లి మూడు ఇలా నలగొట్టుకొని ఉంచుకోవాలి, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకోండి, ఆయిల్. టమాటాలు ఉడికినాయండి. ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ బంద్ చేయండి. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత తాలింపు చేద్దాము. టమాటాలు చల్లారినాయండి. ఇవి ముక్కలు గ్రైండింగ్ చేస్తే మంచిగా మెత్తగా అవుతాయి. చాలా మెత్తగా ఉంటే టమాటాలు చేయితోటి అయినా అనుకోవచ్చు. నేను గ్రైండింగ్ చేస్తున్నా. చేయితో అన్నదానికంటే గ్రైండింగ్ చేస్తే ఇట్లా చాలా పేస్ట్ అవుతుందండి. ఇప్పుడు తాలింపు చేద్దాము. స్టవ్ వెలిగించానండి. గిన్నె వేడయింది. ఆయిల్ వేస్తున్నాను, రెండు స్పూన్లు అంత వేయండి. తాలింపు గింజలండి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర. టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఉడికినాయి. ఇవి ఇందులో పోయాలి. హాఫ్ స్పూను సాల్టు. ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత బంద్ చేయాలండి స్టవ్. ఇలా మరగాలండి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేస్తున్నాండి. Tomato Charu రెడీ అండి. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.